బట్ నా సిచ్యువేషన్ అర్థమైపోయింది కదా మీ అందరికీ. సో టైం ఎక్కువ లేదు కాబట్టి ఇంకా చాలా సాక్ష్యం ఉంది, నేను ఇంకా డీప్గా వెళ్ళటానికి టైం లేదు. సో ఎందుకు పనికి రాకుండా అలా ఉన్న పరిస్థితుల్లో మా డాడీ ఇంకా విజయవాడలో ఉంటే బాగుపడ్డని వైజాగ్ బీవీకేలో ఇంటర్ జాయిన్ చేయించారు నన్ను. వైజాగ్ ఇంటర్ బీవీకేలో ఇంటర్ జాయిన్ అయ్యి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ రోజు డిగ్రీ ఫైనల్ ఇయర్స్ వాళ్ళు కొట్టా. దాంతో వాళ్ళు పేరెంట్స్ని తీసుకురమ్మంటే ఒక డమ్మీ పేరెంట్స్ని తీసుకెళ్ళా. ఆ విషయం తీసి ఆ విషయం కూడా తెలిసిపోయి టీసీ ఇచ్చారు. అక్కడితో నా ఎడ్యుకేషన్ ఫినిష్ అయిపోయింది. ఇది నాకున్న జ్ఞానం. ఆ తర్వాత మెల్లగా తెలియకుండా రాంగ్ ఫ్రెండ్షిప్స్ అలవాటు అయిపోయింది. నాకు బైక్స్ చాలా పిచ్చి. హీరో పుక్ టీవీఎస్ ఫిఫ్టీ ఉన్న టైంలో Honda three fifty Bombay Delhi నుంచి వచ్చిన బైక్స్ తోలే ఉండి భయంకరమైన పిచ్చి నాకు. రోజుకి ఎవడన్నా వచ్చి మా ఇంట్లో కంప్లైంట్ చేస్తున్నాడు, మీ ఓన్ కంట్రోల్లో పెట్టండి, బస్సు కింద నుంచి లారీ కింద నుంచి వెళ్తున్నాడండి అని. మనకేం అలవాటు కదా బస్సు కింద నుంచి జిగి జిగి అని తిప్పుకుంటా. సో రాంగ్ ఫ్రెండ్షిప్స్ ఎక్కువైపోయిన తర్వాత భయంకరమైన పరిస్థితులు, ఇంకా గొడవల్లోకి వెళ్ళిపోవటం మొదలు పెట్టాము. పెద్ద పెద్ద గొడవలు అయిపోయినాయి, అటెంప్ట్ మర్డర్ కేసెస్ వరకు వెళ్ళిపోయినాయి, తలకాయలు పగలగొట్టడం వరకు వెళ్ళిపోయింది. ఇక మా ఇంటికి పోలీసులు రోజు రావటం మొదలుపెట్టారు విజయవాడలో. ఇంకా తర్వాత ఎలాగైపోయిందంటే ఏ చర్చిలో ఏ పాస్టర్స్ ఫ్యామిలీలో లేకపోతే ఏ చర్చిలో ఎక్కడ గొడవ అయినా సెటిల్మెంట్కి మన దగ్గరకు వచ్చే స్టేట్కి వెళ్ళిపోయింది ఆ పరిస్థితి. మా నాన్నగారు ఏమైనా సేవకుడు అవుతాడు ఈడు అనుకుంటే ఈడేంటి ఎట్లా తయారయ్యాడని చెప్పి మరి మా తల్లిదండ్రులు చాలా అంటే చాలా కుమిలిపోయారు. ఇంకా తర్వాత మా డాడీ చాలా దారుణంగా నా జీవితం మారిపోయింది. ఎందుకు బ్రతుకుతున్నానో తెలియదు, ఏమి సాధించలా, చదువు లేదు, ఏమీ లేదు, ఒక స్పోర్ట్ లేదు, ఒక యాక్టివిటీ లేదు, ఒక ఫ్రెండ్స్ లేరు, ఎవరూ లేరు, ఏంట్రా ఎందుకు బతుకుతున్నాను అనుకున్న ఆ టైంలో ఇక మా డాడీ ఇంక ఈ బాధ తట్టుకోలేక నా దగ్గరికి వచ్చి నా రెండు కాళ్ళు పట్టుకొని మోకరించి నా రెండు కాళ్ళు పట్టుకొని మా నాన్నగారు పైకి చూసి, అరే చచ్చిపోరా, రెండు రోజులు మూడు రోజులు ఏడుస్తాంరా, ఎందుకురా రోజు మమ్మల్ని ఏడిపించి చంపుకు తింటున్నావు, దయచేసి చచ్చిపోమని మా డాడీ నా కాళ్ళు పట్టుకొని అడిగితే ఆ మూమెంట్లో నాకు చచ్చిపోవడం కూడా చాలా ఈజీ అనిపించింది.